అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మరి ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహచార గోచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు చేసేటువంటి పని ఆ యొక్క పనిలో ఏ పనైనా సరే ఆ యొక్క పనిలో విశేషమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వృత్తి కానీ, వ్యవహారం కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక ధనరాబడి అనేది కలుగుతుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఏ సమస్యనైనా తీసుకున్నా ఆ సమస్యలో ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు ఈరోజు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాల చేత, శుక్రుని యొక్క గ్రహచార స్థితి చేత అత్యంతమైనటువంటి గృహ ధన యోగం, పుత్రయోగం, ఉద్యోగ ప్రాప్తి. ఉద్యోగం చేసేవారైతే కనుక ఆ యొక్క రంగంలో మంచి ఉత్తీర్ణత, అయితే ఆ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవన స్థితి కలిగి ఉంటుంది. వ్యవహార లాభం వలన మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో కానీ, బంధువుల వలన కానీ, సోదర సోదరీమణుల కానీ అత్యంతమైనటువంటి ఆనందం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు కుటుంబంతో కలిసి జీవించగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత సంఘంలో కీర్తి ప్రతిష్టలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది యొక్క మంచి ఫలితాలు మీకు కలిగి చిన్న చిన్న సమస్యల వలన అధికమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత ప్రేమ బాంధవ్యాలు ఏర్పడగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటారు. స్నేహితులతోటి ఎక్కువగా గడపగలరు. మరియు అన్ని విధాల చూసుకున్న కానీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన, శుభస్థితి వలన, బంధువుల వలన కార్యసిద్ధి, మిత్రయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు కోర్టు భూ వ్యవహారములయందు మంచి లాభాలు కలిగి ఉంటాయి, మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. దాంపత్య సుఖం కలిగి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యంగా ఆర్థికమైనటువంటి స్థితిలో మెరుగుపడి ధనలాభం కలగగలదు. ఈరోజు ఏదో విధంగా చక్కటి ధన సమస్య మీకు తీరిపోతుంది. మిత్రుల వలన ఆనందం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రగ్రహం యొక్క స్థితి వలన చంద్రుని వల్ల మనశ్శాంతి, కుజుని వలన ధైర్యం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో అనుకూలత, లావాదేవీల యందు చక్కని ధనలాభాలు కలిగి మంచి ఫలితాలతోటి ఈరోజు మీరు ఆనందంగా ఉండగలరు. అధికమైనటువంటి యొక్క ఒత్తిడి కారణంగా కొద్దిగా చికాకులు ఉన్నా కానీ శుభగ్రహ స్థితి వలన అవన్నీ కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన అత్యంత మిత్రయోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, దాంపత్య సుఖం, పిల్లలతో కలిసిమెలిసి ఉండుట, శుభ ప్రయాణము చేయుట, ఎటువంటి స్థితిలోనైనా ఉన్నా కానీ ఆ యొక్క వ్యవహారంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవబలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలో మీరు పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట మరియు ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. అధికమైనటువంటి యొక్క ఆనందం మిత్రులతో కలిసి జీవించడం వలన మీకు ఈరోజు మీకు కలుగుతుంది. ఎక్కువగా వ్యాపారం చేయ నిమిత్తమై బయటి యొక్క ప్రయాణం అనేది చేసేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది కాబట్టి ప్రయాణంలో కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నాయి. కావున ఎవరైనా తోడు తీసుకొని వెళ్ళినా కానీ లేదా మధ్యాహ్నం 12 తర్వాత మీకు ప్రయాణం చేయడానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి గలదు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ రాశికి అధిపతి శని కావున గ్రహచార గోచార విషయంలో కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాడు, కానీ వెంటనే మీకు శుభం అనేది కలుగుతుంది.
అటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు లేనప్పుడు ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించుకొని దానిని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు ఈ రాశి వారికి అతి ముఖ్యమైనటువంటి ఒక విషయం ఈరోజు పూర్తి కాగలదు. ఎటువంటి విషయంలోనైనా ఎదిరించి పోరాడగల శక్తి మీరు కలిగి ఉంటారు. మరియు గృహలాభం, సంతాన వృద్ధి, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు చేసిన పనిలో కానీ అధికమైనటువంటి ఒక మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు ఆర్థికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలగగలదు. విశేషమైనటువంటి పనిలో మీరు విజయం సాధించగలరు. మరియు బంధువుల విషయంలో సఖ్యత కలిగి ఆనందమైనటువంటిగా మనశ్శాంతితోటి ఉంటారు. ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభగ్రహ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.